గుంటూరులో ఆగస్టు 1 నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధిస్తున్నట్లు నగరపాలక కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. మిషన్ గ్రీన్ గుంటూరులో భాగంగా ఈ చర్యలు చేపట్టామన్నారు. ప్రజలు గుడ్డ సంచులు వినియోగించాలని సూచించారు. నిషేధం అమల్లోకి వచ్చాక ప్లాస్టిక్ వాడితే ప్రత్యేక బృందాలు తనిఖీలు చేసి జరిమానాలు విధిస్తాయన్నారు.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఆగస్టు 1 నుంచి గుంటూరు నగరంలో బ్యాన్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీరు ఆల్టర్నేటివ్ మరి క్లాత్ సంచులు, జూట్ బ్యాగ్స్, ఇక ఆర్గానిక్ క్యారీ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు లేదు అంటే 120 మైక్రాన్స్ అబవ్ ఉన్నటువంటి బ్యాగ్స్ వాడుకోవచ్చు. ఫస్ట్ మన గుంటూరుని మిషన్ గ్రీన్ గుంటూరు ఒక కాన్సెప్ట్ తోటి రాబోయే రోజుల్లో ఒక 5 లక్షల మొక్కలు గుంటూరు నగరంలో నాటడానికి ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి దీనిలో భాగంగా ప్లాస్టిక్ని కూడా, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కూడా బ్యాన్ చేసుకుంటే ముఖ్యంగా మనకి డ్రైనేజెస్ బ్లాక్ అవటాలు ఇవన్నీ ఉండవు. హోటల్స్, రెస్టారెంట్ యజమానులతో రేపు సాయంత్రం 4 గంటలకి ఒక మీటింగ్ పెడుతున్నాము. అట్లనే 5 గంటలకి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్లస్ ఈ ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, వాళ్ళందరితో కూడా రేపు 5 o'clockకి ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది.